సమర్పయామి. అక్షింతలు దేవుని దగ్గర వేయండి.
మసాజ్ మసాజ్ రోజు.
Hello all, good morning, welcome to SaiGanavi official. ఈ వీడియో వచ్చేసి సత్యనారాయణ స్వామి వ్రతంది. ముందు వీడియోలో చెప్పా కదా, నల్ల పూసలు గుచ్చుకున్న రోజే వ్రతం చేసుకున్న మా అత్తమ్మ వాళ్ళ ఇంట్లో అని చెప్పి. మా అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర నల్ల పూసలు గుచ్చుకొని మా అత్తమ్మ వాళ్ళ ఇంటికి వచ్చేసరికి టెన్ ఏమో అయ్యింది. సో వచ్చిన తర్వాత ఆ వ్రతం చేయడానికి ఆ పీట ఉంటుంది కదా, దాన్ని డెకోర్ చేస్తున్నాం. నార్మల్గా కొత్త కోడలు అత్తమ్మ వాళ్ళ ఇంట్లో ఏదైనా పని చేయాలంటే మంచి రోజు చూసుకొని చేస్తారంట కదా. వ్రతం చేసుకునే రోజు అనుకోకుండా నేను ఆ పని స్టార్ట్ చేసిన అనమాట. అంటే ఆ దేవుని పీటకి పూలు పెట్టడం. ఈ సత్యనారాయణ స్వామి వ్రతం మా మమ్మీ వాళ్ళకి లేదు, అంటే మా డాడీ వాళ్ళ సైడ్ లేదన్నమాట. సత్యనారాయణ స్వామి వ్రతం విన్నా చేసినా మంచిదంటారు కదా. ఇంతకుముందు హాస్టల్ ఉన్నప్పుడు మా అన్నయ్య వాళ్ళు ఎప్పుడైనా ఈ వ్రతం చేసుకుంటే పిలిచేవాళ్ళు అనమాట, పోయేదాన్ని. ఆ ప్రాసెస్ అంతా మంచి అనిపించేది. సో ఇప్పుడు నేను మా అత్తమ్మ వాళ్ళతో పాటు వ్రతంలో కూర్చోబోతున్నా. This feeling is very different. మధ్యాహ్నం ట్వెల్వ్ లోపు పీటల మీద కూర్చోవాలి, వ్రతం స్టార్ట్ కావాలని చెప్పి అందరం టకటక చేసుకున్నాం ఆ రోజు పనులు. ఆ రోజు వంట వచ్చేసి మా వదిన చేసింది. మా వదిన అంటే సాయి వాళ్ళ అక్క. సో వాళ్ళ అక్క వంట చేస్తుంటే సాయి వెజిటేబుల్స్ అన్ని కడిగేయడం అట్లా హెల్ప్ చేస్తుండు. తర్వాత మేము రెడీ అయిపోయి పూజకు కూర్చున్నాం.
లక్ష్మీ దేవత దేవత నమః. ఇది వాళ్ళ వాళ్ళ దానిలో ఆలస్యంలో ధ్యాయామి, ధ్యానం సమర్పయామి, అవయామి, ఆవాసం సమర్పయామి, పాద్యం పాద్యం సమర్పయామి. మళ్ళీ మూడు సార్లు నీళ్ళండి. పాద్య పాద్యం సమర్పయామి, అశ్వవాద్యం సమర్పయామి, క్షీరాన్ని సమర్పయామి, గద్దిసానం సమర్పయామి, మధుపర్కాన్ని సమర్పయామి, ఫలోదకాన్ని సమర్పయామి. చక్కెర వేయండి రెండు కుడకల మీద చక్కెర ఫలోదక నైవేద్యాన్ని సమర్పయామి. ఓం శ్రీ చక్కెర గుడఫల నివేదనం సమర్పయామి. ఓం ప్రాణాయ స్వాహ, అపనాయ స్వాహ, ఉదనాయ స్వాహ, సమనాయ స్వాహ, వీణాయ స్వాహ, బ్రహ్మణే స్వాహ, పసుపు పాలకేంద్రాయ నమః, ఓం స్కందమూర్యాయ నమః, సర్వసిద్ధిప్రాయ నమః, నానా ప్రింజోత సుగంధ మీ అమ్మకు చూపి గో ముక్కు నాకుతాను. ఓం సుముఖాయ నమః, ఓం ఏకదంతాయ నమః, ఓం కపిలాయ నమః, ఓం గజకర్ణాయ నమః, లంబోదరాయ నమః. ఇక మీ అమ్మ ఇగో ఇన్ని కొంగుతున్నాడు ముక్కు చూడు. ఓం సిద్ధిరస్తు. మంగళారతి పట్టుకోండి, అందరూ పట్టుకోండి. ఓం గణపతి దేవునికి చూపించండి. ఓం సర్వం మాంగళ్యే మాంగళ్యే శివాశంకదేవి గౌరీ నారాయణి నమోస్తుతే. ఓం సౌజన్యామృత మంగళం గృహమంగళం త్రిపురాత్మక దేవత నవ్య దివ్య జ్యోతిర్మః. ఓం ఉమా దేవి దేవత అనిష్టాభ్య నమః. ఓం హైగ్రీమనాగాభ్య నమః. ఓం హ్రీం తజ్జనాభ్య నమః. ఓం హనిష్టాభ్య నమః. ఓం హమద్యనాభ్య నమః. ఓం కథా దేవతస్య దేవతాభ్య నమః. ఓం ఉదవేభ్యో హైం దేవ్యో కవచాభ్య నమః. ఓం శిరస్సు దేవతాభ్య నమః. ఓం శాంతాకారం ముచ్కిశయనం పద్మనాభం సురేశం విశ్వాకారం గగన సదృశ్యం మేఘవర్ణం శుభాగ్నం లక్ష్మీకాంతం కమలనీయం ఓం వందే వందే విష్ణు భయమంకరణం సర్వలోకైకనాథం ఓం హం క్రాం క్రీం క్రోం లం వం శం సం హం లం శ్రీం సత్యనారాయణ దేవతాయ ఇహ ప్రాణః ఇహ ప్రాణః వై ప్రాణః క్రోం శ్రీం సత్యనారాయణ సర్వదేవతాయ స్నానప్రతిష్ఠ దేవతా బ్రహ్మ సుఖా దేవతా శిష్ట దేవతా బ్రహ్మ ఓం అసుదేవరమస్తు శక్షో ప్రణదౌక్యమస్తు సస్తు మృడాయన మృడాయన స్వస్తి వై ప్రాణః అమృత వై ప్రాణః ప్రాణాన్ని ఇతస్థానముతేన ఓం సంగం సాయుధం సాహసనం సాహశక్తి పత్ని పుత్రవార సమేతస్య శ్రీ రమా సహిత సత్యనారాయణ దేవత బ్రహ్మకృష్ణ దేవతా బ్రహ్మ ఆవహయామి స్థాపయామి పూజయామి. అది అన్నం పెట్టుకోండి. ఆవహయామి అవాసనం సమర్పయామి పాద్యోపాద్యం సమర్పయామి అచోద్యం సమర్పయామి ముఖీ ఆచమనం సమర్పయామి క్షీరాన్ని సమర్పయామి పసుపు కుంకుమ గంధము అక్షింతలు పూలు వేయండి. వేసిరా గంధద్వారాన్ని గంధపుష్టికాన్ నిత్యపుష్టికాన్ గంజామి విశ్వభూతానం సర్వభూతానం ద్రవ్య ఇమే కస్తూరి గోరోజనం కుంక విలేపనం సునం సమర్పయామి. నానా పరిమళ అయిపోయిందా? చెప్తున్నాడు, ఓ మహాత్మా, బ్రాహ్మణి వలనే వీని ఎవరు ఈ వ్రతము చేసినారో అదంతయు సవిరంగా తెలుపుమని. ఆయుర్వర్ధతాం దీర్ఘమాయుః కర్పూర గౌరదేవత మంగళం చ మంగళం బ్రహ్మంగళం వినాయకం దేవతా బ్రహ్మ నవ్య దివ్య జ్యోతిస్తాస్తు మోర్తాస్తు మోర్తో మనాపతిరించ తస్మాత్ భవీన రక్ష రక్ష ఆదివిశ్వ నమస్కారం సమర్పయామి. అక్షింతలు దేవుని దగ్గర వేయండి.
అలా పూజ అంతా అయిపోయిన తర్వాత అందరం భోజనాలు చేసేసి మంచిగా ఫొటోస్ దిగినాం. ఈ ఫొటోస్ వచ్చేసి మా వదిన వాళ్ళ ఇంట్లో, అంటే మా సాయి వాళ్ళ అక్క వాళ్ళ ఇంట్లో. సో అదే రోజు ఇంటికి పిలిచింది అనమాట. సో ఇదన్నమాట వీడియో. వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. ప్లీజ్ నచ్చితే లైక్ చేసి షేర్ చేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో చూసిన ప్రతి ఒక్కరు లైక్ కూడా చేయండి ప్లీజ్. ఇంకేంటి మరి నెక్స్ట్ ఏ లాగ్ పోస్ట్ చేయమంటారు కింద కామెంట్లో చెప్పండి. Thank you so much for watching video. Bye all.